కోవూరు పోలీస్ స్టేషన్లో పడుగుపాడుకు చెందిన సాయి ఎన్క్లేవ్ బిల్డర్ మురళీ పెట్టిన కేసులో నిడిగుంట అరుణను అరెస్టు చేశారు. కోర్టులో హాజరుపరిచి కోర్టు ఆదేశాల మేరకు ఒంగోలు జైలుకు తరలించిన విషయం తెలిసిందే. అనంతరం కోవూరు పోలీసులు కస్టడీకి కోరగా కోర్టు అనుమతించడంతో మూడు రోజుల పాటు కోవూరు పోలీస్ స్టేషన్ నందు అరుణను విచారించారు. A S P Soujanya, rural D S P Srinivasarao, Ongole D S P Srinivasulu సమక్షంలో సిఐ సుధాకర్ రెడ్డి, సిఐ నాగేశ్వరమ్మ విచారణ చేపట్టారు. పలు ప్రశ్నలు అడిగి అరుణ నుండి సమాధానాలు రాబట్టారు. ఈ క్రమంలో మూడో రోజు ఎస్పీ కృష్ణకాంత్ కోవూరు పోలీస్ స్టేషన్కు వచ్చి అరుణ విచారణ వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అరుణకు వైద్య పరీక్షలు నిర్వహించి కోర్టుకు తరలించారు. ఈ సందర్భంగా రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ సాయి ఎన్క్లేవ్ బిల్డర్ మురళీ పెట్టిన కేసు విషయంలో అరుణను విచారించడం జరిగిందని తెలిపారు. మేము అడిగిన ప్రశ్నలకు కొన్నిటికి సానుకూలంగా స్పందించి కొన్నిటిని దాటవేసిందని తెలిపారు. కస్టడీ ముగిసింది కాబట్టి మ్యాజిస్ట్రేట్ వద్ద హాజరుపరిచి వారి ఆదేశాల మేరకు నెల్లూరు జైలు లేదా ఒంగోలు జైలుకు తరలించడం జరుగుతుందని తెలిపారు.
వెనక్కి రండి.
సార్.
వెనక్కి వచ్చేసాలి.
మూడు రోజుల పోలీస్ కస్టడీ ఈరోజు ముగిసింది. ఈ త్రీ లాస్ట్ త్రీ డేస్లో మేము మా అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము ఆవిడని విచారించడం జరిగింది, మా ఇన్స్పెక్టర్ గారు. దీంట్లో భాగంగా ఆ కేసుకు సంబంధించి అపార్ట్మెంట్లో ఆవిడ మురళి అనే కంప్లైనెంట్ దగ్గర నుంచి బెదిరించి ఆవిడ పేరుతోటి అగ్రిమెంట్ చేయించుకున్న దాని మీద ఆవిడ గత గత నేపథ్యము, అలానే కుటుంబ నేపథ్యం, ఆర్థిక నేపథ్యం, అలానే వేరు వేరు వ్యక్తులతోటి పరిచయాలు, ఆ వివరాలన్నీ అడగడం జరిగింది. కొన్ని వివరాలు ఆవిడ చెప్పారు, కొన్ని దాటవేసే సమాధానాలు చెప్పారు, కొన్ని వాటిలో నాకు తెలియదు, నాకు సంబంధం లేదని చెప్పారు. తదుపరి ఆవిడ చెప్పిన ఆన్సర్స్ నుంచి ఈరోజు కస్టడీ ముగిసింది కాబట్టి మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి రిమాండ్ నిమిత్తం హాజరుపరచడానికి పంపించాం. సుమారు నిన్న ఒక థర్టీ ఫోర్ అడిగాము, ఈరోజు సిక్స్టీ మొత్తం టోటల్
మొత్తం తొంభై ప్రశ్నలు.
మొత్తం నైంటీ క్వశ్చన్స్ ఈ త్రీ డేస్లో.
ఫర్దర్ మళ్ళీ ఎంక్వైరీస్ తీసుకుంటారు
అంటే మళ్ళీ ఫర్దర్ కస్టడీ అనేది మేము దీన్ని రివ్యూ చేసుకున్న తర్వాత, లీగల్ ఒపీనియన్ కనుక్కున్న తర్వాత ఎలా చేయాలనే దాన్ని బట్టి పోతాం.
సార్. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో తీసుకున్న కేసు తీసుకున్నారా? బిల్డర్ అంతకుముందు గతంలో రెండు వేల ఇరవై మూడులో ఈ కేసు పెట్టారు కదా సార్, దాన్ని లీడ్ తీసుకున్నారా లేకపోతే మొన్న తీసుకున్నారా? లేకపోతే కేసు
రెండు వేల ఇరవై మూడులో కేసు ఏం లేదండి, ఇప్పుడే రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్ బేస్ చేసుకుని వెళ్ళారు.
సార్ ఏమన్నా రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఏమన్నా మీ పోలీస్ ఆఫీసర్ల పేర్లు ఏమన్నా విచారణలు ఏమన్నా వెల్లడయ్యాయా సార్ ఏమన్నా?
అవి చెప్పకూడదండి, ఇన్వెస్టిగేషన్ జరగాలి. మా కేసుకు సంబంధించింది అయితే మాట్లాడగలం. ఎవరితో ఎవరెవరు పరిచయాలు ఉంటాయి కాబట్టి ఆ పరిచయాలన్నింటినీ ఈ కేసుకు సంబంధించింది కాదు కాబట్టి మాట్లాడకూడదు.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.